సో ఈరోజు గ్రహాలకి ఉచ్చ నీచం అనేటటువంటి ఒక విషయం ఉందనేది అందరికీ తెలిసిందే. సో అది ఎలా పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తూ ఉంది, ఎట్లా పనిచేస్తూ ఉంది, ఇట్లా ప్రశ్నలు చాలా ఉంటుంది అనమాట. దీన్ని ఎలా వాడుకోవాలి, జ్యోతిష్ శాస్త్రపరంగా ఎలా వాడాలి అనే కాన్సెప్ట్ ఉందన్నమాట కదా. ఇవంతా కూడా మనం తెలుసుకోవాలంటే దీనికి సంబంధించినటువంటి కొంత విషయం మనకి అవగాహనకు రావాలన్నమాట. అలా అవగాహనకు వస్తేనే మనం ప్రిడిక్ట్ చేయడానికి, అంటే ఫలితాలను నిర్ణయించడానికి ఒక స్కోప్ ఉంటుంది అనమాట, ఒక అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, అంటే ఒక గ్రహం రాశి చక్రంలో ఒక ప్రత్యేక రాశి స్థానానికి వచ్చేటప్పుడు ఉచ్చం పొందుతుంది అనమాట. కరెక్ట్గా దానికి వ్యతిరేక దిశలో వచ్చేటప్పుడు నీచం అనేది పొందుతుందన్నమాట. సో ఎందుకు ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనం మనకు బాగా తెలిసినటువంటి విషయం, అందరికీ బాగా అర్థమయ్యే విషయం ఏదంటే సూర్యుడు. సో ఈ సూర్యుడు అనేటటువంటి గ్రహం మేషంలో ప్రవేశించినప్పుడు ఉచ్చం పొందుతుంది అనమాట. కరెక్ట్గా ఆ మేషానికి ఏడో రాశి అయినటువంటి తులారాశిలో వచ్చి నీచం పొందుతుంది అనేసి జ్యోతిష్ శాస్త్రం ప్రకారం అన్ని మూల గ్రంథాల్లోనూ చెప్తూ ఉంటారనమాట. అంటే దీని అర్థం ఏంటంటే చైత్రమాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తారనమాట. ఆ మేషరాశిలో ప్రవేశించేటప్పుడు సూర్యుడు యొక్క వేడి భూమి రేఖ ప్రాంతాలంతా ఎలా ఉంటుందంటే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే చాలా వేడిగా ఉంటుంది, విపరీతమైనటువంటి వేడి ఉంటుంది అనమాట. ఈ సమయంలో ఈ వేడి యొక్క తాకిడి భూమిపైన చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో దీన్నే ఏమంటున్నారంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఉచ్చం అని చెప్తా ఉన్నారు. అలాగే ఆశ్వయుజ మాసం ఐపసి నెల అంటారు. సో ఆ నెలలో ఏమవుతుందంటే ఆకాశంలో ఎప్పుడు ఏమవుతుందంటే మేఘాలు కమ్ముకొని ఉంటుంది అనమాట. మేఘాలు కమ్ముకొని ఉండడం వల్ల ఏమవుతుందంటే దాదాపుగా మనం సూర్యుడిని చూడడం కూడా చాలా తక్కువగానే ఉంటుంది ఈ నెలలో. ఆశ్వయుజ మాసంలో సూర్యుడిని చూడడం కూడా కాస్త తక్కువగా ఉంటుంది అన్నమాట మనకి. కాబట్టి సూర్యుడి యొక్క తాకిడి చాలా తక్కువగా ఉంటుంది భూమిపైన. అందుకే దీన్ని ఏమంటున్నారంటే నీచం అంటున్నారనమాట. సో సేమ్ రూలే మిగతా గ్రహాలు కూడా అనమాట. అంటే ఒక గ్రహం ఉచ్చం పొందేటప్పుడు దాని యొక్క తాకిడి భూమిపైన చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అదే నీచం పొందేటప్పుడు ఏమవుతుందంటే దాని తాకిడి చాలా తక్కువగా ఉంటుంది. సో ఈ కాన్సెప్ట్ మనం బేసిక్ కాన్సెప్ట్, దీన్ని అలాగే మైండ్లో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే గ్రహాల యొక్క స్థాన బలం లెక్కించేటప్పుడు ఇవంతా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక గ్రహం ఉచ్చంగా ఉందా, నీచంగా ఉందా, స్వక్షేత్రంలో ఉందా, మూల త్రికోణంలో ఉందా, దిగ్బలం పొంది ఉందా, సో ఇవంతా చూసే మనం యాక్చువల్గా దానికి ఎంత పర్సంటేజ్ బలం ఉందనేది మనం నిర్ణయిస్తాం అనమాట. సో వీటి ద్వారా మాత్రమే మనం ఒక గ్రహం యొక్క బలాన్ని నిర్ణయిస్తాం. కాబట్టి ఇవంతా పారామీటర్స్, వీటిని ఖచ్చితంగా వాడుకునేసే మనం ప్రిడిక్ట్ చేయాలి.
అంటే ఫలితాన్ని లెక్కించాలన్నమాట. ఓకే, ఉచ్చ నీచాల గురించి ఇంకాస్త కొద్దిగా డీప్గా చూద్దాం. సో ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే మామూలుగా గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉందన్నమాట. సో ఈ గ్రహాల యొక్క పరిభ్రమణం చెందేటటువంటి ఆ మార్గం ఎలా ఉంటుందంటే యాక్చువల్గా దీర్ఘవృత్తాకారంగా ఉంటుంది అనేసి మనకు అన్ని మూల గ్రంథాల్లోనూ ఉందన్నమాట. దానికి తగినట్టుగానే ఈ రాశి చక్రం కూడా స్క్వేర్గాను చూడొచ్చు మనం. సో నార్త్ ఇండియాలో డిఫరెంట్గాను, వెవ్వేరు ప్రాంతాలు డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తాం కదా. ఎలా ఉన్నా కానీ అది టోటల్గా దీర్ఘవృత్తాకారంగానే ఉంటుంది అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే వక్రం చంద్రం అనేటటువంటి ఒక ప్రత్యేక విధానం కూడా మనకి తెలిపి ఉన్నారనమాట. అంటే అన్ని గ్రహాలు అవి పరిభ్రమణం చేసేటటువంటి సమయంలో ఒక ప్రత్యేకమైనటువంటి భాగానికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే సూర్యుడికి దగ్గరగాను దానికి వ్యతిరేక భాగంలో దూరంగాను ఉంటుంది అనమాట కదా. సో ఈ గ్రహాలు ఇదే టైంలో భూమికి దగ్గరగా వచ్చినప్పుడు భూమి పైన వీటి యొక్క తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఈ తాకిడి ఎక్కువగా ఉండేటటువంటి స్థితిని ఏమంటున్నారంటే ఉచ్చస్థితి అంటున్నారు. వీటి యొక్క తాకిడి భూమి పైన తక్కువగా ఉండేటటువంటి పరిస్థితుల్లో నీచం అంటున్నారు. సో ఇది తెలిసిందే కదా. ఇక ఒక్కొక్క గ్రహానికి అంటే ఈ తొమ్మిది గ్రహాలకి ఏ రాశిలో ఏ ప్లేస్లో ఏ నక్షత్రంలో ఇవి ఉచ్చం పొందుతుంది అనేటటువంటి ఒక కాన్సెప్ట్ మనం కొద్దిగా క్లియర్గా చూడాలన్నమాట. ఇక మొట్టమొదటిగా సూర్యుడు. ఈ సూర్యుడు అనేటటువంటి గ్రహం మేషరాశిలో పది డిగ్రీలు ఏమవుతుందంటే ఉచ్చం పొందుతుంది అనమాట. ఈ పది డిగ్రీలు అనేది మేషరాశిలో అశ్విని నక్షత్రంలో పడుతుంది. అంటే ఒక నక్షత్రానికి పదమూడు పాయింట్ ఇరవై డిగ్రీలు ఉంటుంది అనమాట. పదమూడు డిగ్రీలు ఇరవై నిమిషాల వరకు ఎలా ఉంటుంది అంటే ఒక నక్షత్రానికి చెందినటువంటి భాగంగా ఉంటుంది. అలా మేషంలో సూర్యుడు పది డిగ్రీలు ఉచ్చం పొందుతాడు. ఆ పది డిగ్రీల్లో ఏ నక్షత్రం వస్తుందంటే అశ్విని నక్షత్రం వస్తుంది అనమాట. ఈ అశ్విని నక్షత్రానికి అధిపతి ఎవరంటే కేతు అనమాట. ఇక ఆ మేషరాశికి అధిపతి అంగారకుడు. సో జ్యోతిష్ శాస్త్రంలో వచ్చేసి ఆత్మగా చెప్పబడేది ఎవరంటే సూర్యుడిని అనమాట. మోక్షానికి కారకుడు ఎవరంటే కేతు. నెక్స్ట్ రక్త కణాలకి రక్తానికి వీటికంతా కారకుడు ఎవరంటే అంగారకుడు అనమాట. సో బాగా బ్లడ్ ఉంటేనే మనకి అన్ని రకాల విషయాలు మనం చేస్తాం అనమాట. ఇలా అన్ని రకాల పాపకర్మలకు కారకుడు ఎవరంటే అంగారకుడు. అందుకే ఈ మేషరాశి మొత్తం పాపులు నిండినటువంటి స్థానంగా, పాపాలు నిండిన ప్రదేశంగా చెప్తారనమాట. అయినా కూడా సరే సూర్యుడు కేతు యొక్క నక్షత్రంలో ఉచ్చం పొందడం వల్ల మోక్ష స్థితిలో ఉంటాడు. ఇక్కడ ఏ స్థితిలో ఉంటాడు? మోక్ష స్థితిలో ఉంటాడు అనమాట. అంటే ఒక వ్యక్తి మోక్ష స్థితిలో ఉన్నాడంటే తను దాదాపు వాడి యొక్క అన్ని పాపకర్మలన్నింటినీ అధిగమించే వచ్చినాడని అర్థం కదా. సో అలా పాపకర్మలన్నింటినీ అధిగమించి వచ్చినటువంటి వాడు మాత్రమే మోక్షాన్ని పొందగలడు అనడానికి సూర్యుడు మేషంలో ఉచ్చం పొందుతూ ఉన్నాడు అనమాట. అలాగే ఈ మోక్ష స్థితి అనేది పొందడం కూడా అంత సులభమైనటువంటి విషయం కాదు. అన్ని పరీక్షల తర్వాతనే మనకి ఆ మోక్ష స్థితి అనేటటువంటిది మనకి లభిస్తుంది అనమాట.
ఈ మోక్షాన్ని పొందేటటువంటి వాళ్ళ యొక్క ఆ వే, ఆ మార్గం ఎలా ఉంటుందంటే చాలా కఠినంగా ఉంటుంది అనమాట. ఈ కఠినమైన దాన్ని కూడా సహించి తర్వాతనే వాళ్ళు మోక్ష స్థితిని పొందుతూ ఉన్నారనమాట. అందుకే ఈ కఠినమైన దాన్ని సూచించేటటువంటి గ్రహం కూడా ఏదంటే అంగారకుడు అనమాట. కాబట్టి ఇలాంటి అగ్ని పరీక్షలను తట్టుకొని తర్వాత మోక్షాన్ని పొందడమే ఉత్తమమైందనమాట అనేటటువంటి ఒక విషయాన్ని సూర్యుడు మేషంలో ఉచ్చం పొందేటటువంటి విధానాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇన్ని గొప్ప విషయాలతో సూర్యుడు ఏం చేస్తున్నాడంటే మేషంలో ఉచ్చం పొందుతూ ఉన్నాడు అనమాట. సో ఓవరాల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ మేషరాశి అనేది చాలా కఠినమైనటువంటి ఒక రాశి అనమాట. చాలా కఠినమైనటువంటి రాశి. అందుకే దీన్ని పాపాలతో, పాపకర్మలతో నిండినటువంటి స్థానంగాను, పాపాలు నిండినటువంటి ప్రదేశంగాను చెప్తారనమాట దీన్ని. ఈ పాపాలు నిండినటువంటి ప్లేస్లో అశ్విని అనేటటువంటి ఒక నక్షత్రంలో సూర్యుడు ఉచ్చం పొందుతూ ఉన్నాడు. ఈ అశ్విని అనేటటువంటి నక్షత్రం ఏంటంటే కేతు యొక్క నక్షత్రం అనమాట. మోక్షానికి కారకుడు ఎవరంటే కేతు. కాబట్టి కేతు యొక్క నక్షత్రంలో కరెక్ట్గా పది డిగ్రీల్లో సూర్యుడు ఉచ్చం పొందుతూ ఉన్నాడు. అంటే అన్ని రకాల కష్టాలను తట్టుకునేసి అన్ని రకాల అగ్ని పరీక్షలను దాటుకొని ఒక వ్యక్తి అప్పుడు మాత్రమే మోక్షాన్ని పొందగలుగుతూ ఉన్నాడు. అలాంటి విషయాన్ని మనకు ఇండైరెక్ట్గా సూచించేటటువంటి ఒక ఈవెంట్ ఇదనమాట. సో ఇలా మిగతా విషయాలన్నీ కూడా ఇలాగే మనం అటాచ్ చేసి చూడాలన్నమాట. నెక్స్ట్ గ్రహం ఏదంటే చంద్రుడు అనమాట. చంద్రుడు రిషభంలో మూడు డిగ్రీలో ఉచ్చం పొందుతాడండి. ఈ రిషభంలో మూడు డిగ్రీల ప్లేస్ని కృత్తికా నక్షత్రాన్ని సూచిస్తుంది అనమాట. ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరంటే సూర్యుడు. రిషభ రాశికి అధిపతి ఎవరంటే శుక్రుడు అనమాట. జ్యోతిష శాస్త్రంలో వచ్చేసి మనసు కారకుడు ఎవరంటే చంద్రుడు, ఆత్మకారకుడు ఎవరంటే సూర్యుడు. శుక్రుడు అనేటటువంటి వాడు ఏంటంటే ఈ లౌకికమైనటువంటి అన్ని సుఖాల కారకుడు ఎవరంటే శుక్రుడు అనమాట. అంటే ఆత్మజ్ఞానాన్ని పొందేటటువంటి సమయంలో మనసు ఉన్నత స్థితికి చేరుతుంది అనమాట. మనస్సు తనను తాను తెలుసుకున్నటువంటి సమయంలో మాత్రమే అది ఉన్నత స్థితికి చేరగలదనమాట. అంటే తనను తాను తెలుసుకున్నటువంటి ఆత్మజ్ఞాని ఈ లౌకికమైనటువంటి ఈ భౌతికమైనటువంటి సుఖాల వెనకాల పరిగెత్తడు అనమాట. దీనివల్ల ఈ ఉన్నతమైనటువంటి మనసు కలిగినటువంటి స్థితిలో చంద్రుడు ఏమవుతాడంటే రిషభంలో కృత్తికా నక్షత్రంలో ఉచ్చాన్ని పొందేటట్టుగా మనం మనకి ఇక్కడ ఒక అర్థవంతమైనటువంటి ఒక ప్రక్రియ కనిపిస్తూ ఉందన్నమాట కదా. సో ఆత్మజ్ఞానాన్ని పొందితేనే మనకు ఈ మనోస్థితిలో ఉండేటటువంటి లౌకికమైనటువంటి ఆశలు ఇవంతా నశించిపోతాయి అన్నమాట. అలాంటి లౌకిక స్థితులన్నీ నశించి అలాంటి కోరికలంతా నశించిన స్థితిలో చంద్రుడు ఉచ్చం పొందుతూ ఉన్నాడు అనమాట. ఇదే విషయాన్ని మనం వైశాఖ మాసంలో చంద్రుడికి ఈవెంట్ ఎలా ఉంటుంది, కార్తీక మాసంలో మనం కార్తీక దీపం ఇవంతా కూడా పెడుతూ ఉంటాం కదా, ఆ టైంలో చంద్రుడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో కంపేర్ చేస్తేనే మనకు చాలా ఈజీగా అర్థమైపోతుంది కదా. సో ఇక్కడ వాళ్ళ యొక్క ఎఫెక్ట్ భూమి పైన ఎలా ఉందనేది చూస్తేనే మనకి చాలా క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. ఓకే, తర్వాత మూడో గ్రహం ఏదంటే అంగారకుడు అనమాట. అంగారకుడు మకరంలో వచ్చేసి ఇరవై ఎనిమిది డిగ్రీల వద్ద ఉచ్చం పొందుతాడు. మకరంలో ఈ ఇరవై ఎనిమిది డిగ్రీలు ధనిష్ట నక్షత్రంలో పడుతుంది అనమాట. ఈ ధనిష్ట నక్షత్రానికి అధిపతి ఎవరంటే అంగారకుడే. అంటే అంగారకుడు తన సొంత నక్షత్రంలోనే ఉచ్చం పొందుతా ఉన్నాడు అనమాట. తన సొంత నక్షత్రంలోనే ఉచ్చం పొందుతా ఉన్నాడు. అలాగే ఈ మకర రాశికి అధిపతి ఎవరంటే శని అనమాట. మన జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఏ గ్రహాన్ని వీరత్వం పొందినటువంటి గ్రహంగా చెప్తారంటే అంగారకుడినే చెప్తారనమాట. ఈ అంగారకుడు శనికి వచ్చేసి జన్మశత్రు యాక్చువల్గా. కావున అంగారకుడికి ఈ మకరం అనేటటువంటి శని యొక్క క్షేత్రం, శని యొక్క స్థానం శత్రుస్థానంగా అవుతుంది అనమాట. అంటే మనం ఎవరిని వీరుడు అంటాం? ఒక వీరుడు అనేవాడు శత్రుస్థానంలో వెళ్ళి తన వీరత్వాన్ని చూపించి శత్రువు పైన గెలవడాన్నే వీరత్వం అంటారు కదా. సో అలా ఇక్కడ మనకి ఒక స్టోరీ ఇక్కడ బిల్డ్ అవుతా ఉందన్నమాట. శత్రుస్థానంలో వెళ్ళి అంగారకుడు గెలిచి అక్కడ తన్ను తాను ప్రూవ్ చేసుకుంటాడు అనమాట. అలాంటి వీరుడే ఇక్కడ మనకి అంగారకుడు అనమాట. కాబట్టి అంగారకుడు మకరంలో తన సొంత నక్షత్రంలో ఉచ్చాన్ని పొంది తన శత్రువు అయినటువంటి శని స్థానంలోనే ఆయన ఉచ్చస్థితిలో ఉంటాడనమాట. ఇది కాస్త ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. నెక్స్ట్ గ్రహం ఏదంటే బుధుడు. ఇక్కడ బుధుడికి మాత్రం ఒక ప్రత్యేక అన్ని గ్రహాలు వచ్చేసి వెవ్వేరు స్థానాల్లో ఉచ్చం పొందుతుంది. కానీ జ్యోతిష్య శాస్త్రంలో జ్యోతిష్ శాస్త్రం ప్రకారం తన సొంత ఇంట్లో ఉచ్చం పొందేటటువంటి గ్రహం ఏదంటే ఇక్కడ బుధుడు మాత్రమే అనమాట. తన సొంత ఇంట్లో అంటే కన్యరాశిలో ఈయన ఉచ్చం పొందేటటువంటి స్థానం అనమాట. కన్యరాశిలో పదహైదు డిగ్రీల్లో ఈయన ఉచ్చం పొందుతూ ఉన్నాడు. ఈ పదహైదు డిగ్రీలను సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే హస్త నక్షత్రం సూచిస్తుంది అనమాట. ఈ హస్త నక్షత్రం యొక్క అధిపతి ఎవరంటే చంద్రుడు.
సో బుద్ధికి కారకుడు ఎవరంటే బుధుడు, మనస్సుకు కారకుడు ఎవరంటే చంద్రుడు అనమాట. అంటే మన మనస్సులో ఏర్పడేటటువంటి భావోద్రేకాలకు అన్నిటికీ, ఆశలకు అన్నిటికీ కారకుడు ఎవరంటే చంద్రుడు అనమాట. ఈ బుద్ధి అనేటటువంటి ఒక జ్ఞానం ఈ భావోద్రేకాలతో కలిసి పనిచేయదనమాట. ఈ బుద్ధి అనేది ఈ భావోద్రేకాలతో కలిసి, ఎమోషన్స్తో అంతా కలిసి పనిచేయదనమాట కదా. సో బుధుడు అనేటటువంటి బుద్ధి అనేటటువంటి జ్ఞానం భావోద్వేగాలతో పనిచేసి